హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్నాం. దీనికి మూలము ఋషులు మరియు వేదములు. వేదములలో చెప్పబడిన వాక్యములు సాధారణ వ్యక్తుల వరకు రావని ఋషులు మన కోసం ఆ వేదమును భాష్యము చేసి వాటిలో చెప్పేవి వారు పరీక్షించి వారి జీవితములు దానికి అంకితం చేసి దానిలో వచ్చే రసమును మాత్రమే మనకు అందించారు. ఎలాగైతే తేనెటీగ పువ్వు నుండి చుక్కా చుక్కా తేనెను తీసి ఒక దగ్గర అమర్చుకుని అది మనకు అందిస్తుందో, అదే ప్రకారంగా ఋషులు యొక్క శ్రమ చాలా వరకు ఉంది. హైందవ సనాతన ధర్మం ఎప్పుడు కూడా మూఢనమ్మకాలకు పోదు, మూఢ విశ్వాసాలకు పోదు. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఎదురు చూసి మోసపోవడం అన్నది హైందవ సనాతన ధర్మంలో లేనిది. నా జీవితం నా ఇష్టం, దానికి తగినది నేను చేసుకొని ఈ ప్రపంచంలోకి వచ్చినందుకు ఈ ప్రపంచంలో నాకంటూ ఒక ముద్రను నిలుపుకొని వెళ్తాను అనే పట్టుదలతో తనను తాను సాధింపజేసుకునే సాధనములు హైందవ సనాతన ధర్మం యొక్క సొత్తు, అంటే ఆస్తి. మన సనాతన ధర్మం యొక్క ఆస్తుపాస్తులు కూడా అవియే. దాని వలనే లక్షల కోట్ల సంవత్సరాలైనా సరే మన సనాతన ధర్మం అలాగనే నిలిచి ఉన్నది. దీనికి కారణం ఎవరికి వారు నిలదొక్కుకోవడం నేర్పేది సనాతన ధర్మం. దివ్యాత్మ స్వరూపులారా, దానిని శక్తిని ప్రతిపాదించే ప్రతి ప్రక్రియను విద్యుత్ కాంతి ప్రభావమును శక్తిగా మనం మలచుకొని దానినే దుర్గాగాను, చాముండేశ్వరిగాను, శ్రీ లలితగాను వివిధ రూపములతో పేర్లు పెట్టి పిలుస్తున్నాం. గాని ఇవన్నిటికీ ప్రసరింపజేసే విద్యుత్ మాత్రం ఒకటే. కాంతి భిన్నమైనంత మాత్రమున విద్యుత్ వేరు కాదు కదా. అదే ప్రకారంగా ఆ లోలోతులా ఉండే ప్రకాశింపజేసే విద్యుత్ మన యొక్క శక్తి. ఆ శక్తి మనలోనూ ఉంది, చీమలోనూ ఉంది, బ్రహ్మ మొదలు పిప్పిలికాది సూక్ష్మ క్రిములయందు కూడా ఉంది. దానిని గ్రహించి దానిని ఉత్తేజపరిచి ముందుకు సాగడమే హైందవ సనాతన ధర్మం యొక్క విధానం. దానిలో దుర్గములను అధిరోహించుటకు, దుర్గతులను నాశనము చేయుటకు ప్రత్యేకించి చేయబడిన ఒక విద్యయే దుర్గా. దుర్గా అంటే పటంలో ఉండే అబల ఆడపిల్ల అయితే కాదు, అవి యొక్క శక్తి విద్యుత్ కాంతి. దానిని విపులీకరించి చాముండేశ్వరిగాను ఇతర దేవతలుగాను ఆరాధన చేస్తూ ఉన్నాం. దివ్యాత్మ స్వరూపులారా, దీనిని మనం అర్థం చేసుకుంటే చాలు హైందవ సనాతన ధర్మం అంటే ఏమిటో మనకు అర్థం అవుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఎవరికి వారు చేసుకొని శక్తిని పెంపొందించుకొని తామే ఒక శక్తివంతులుగా మారి ఈ ప్రపంచానికి తన ఉనికిని చాటుకోవడంతో పాటు తమ జీవితాలు కూడా సక్రమం చేసుకోవడమే హైందవ సనాతన ధర్మం యొక్క విధానాలు. దానిలో ఆ దుర్గతులను నాశనం చేసే దుర్గా, దుర్గములను అధిరోహించే దుర్గా యొక్క విజయ పరంపరయే విజయదుర్గా మంత్ర సాధన. ఆ విజయదుర్గ మంత్ర సాధన మీకు అందిస్తున్నాను. బీజములతోను శబ్దములతోను, మరియు శబ్దం యొక్క ప్రభావమే మంత్రస్వరూపము. ఆ మంత్రం యొక్క పఠనమే మన యొక్క శక్తికి మూలం. వాటి యొక్క లోలోతుల్లో ఉండే రహస్యములు వెలికితీసి వాటిని ఋషులు మనకు సంపుటీకరణ చేసి అందించి ఉన్నారు. వాటిని వాడుకుంటే చాలు. మీరు సెల్ ఫోన్ లో సోషల్ మీడియా చిత్రములు చూడాలన్నా, ఒకరితో మాట్లాడాలన్నా మీరు ఫోన్ తయారు చేయవలసిన అవసరం లేదు. ఫోన్ తయారై ఉంది, కొనుక్కుంటే చాలు. అదే ప్రకారంగా హైందవ సనాతన ధర్మ ఋషులు చాలా కష్టపడి మన కోసం విధానాలు అయితే అందించి ఉన్నారు. అవి గ్రహించి వాటిని అనుసరిస్తే చాలు, వాళ్ళలాగే మనం కూడా శక్తివంతులం కాగలం. ఇప్పుడు విజయదుర్గ యొక్క మంత్ర సాధనలు మీకు అందిస్తూ ఉన్నాను. దుర్గాదేవత యొక్క విధానాలన్నీ వర్తిస్తాయి. హైందవ సనాతన ధర్మంలో చెప్పబడిన విధులన్నీ ఆచరిస్తూనే సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ ఈ మంత్ర జపమును చేసి మనం అనుకున్నవన్నీ దిగ్విజయంగా సాధించుకోగలం. మనకు అందనిది సాధించుకోవడమే సాధనం. దివ్యాత్మ స్వరూపులారా, విజయదుర్గ మంత్ర సాధన గురించి చెప్తున్నాను. ఇప్పుడు 10 మంత్రములు మీకు అందిస్తాం. ఆ 10 మంత్రములలో మీకు అనుకూలమైనది, మీకు ఆవశ్యకత కలిగినది 22 రోజులు రోజుకి 8 మాలలు జపం చేసి పురస్కరణ చేసుకోవచ్చు. లేదా ప్రత్యక్షంగా జపం చేసి మీరు మీ ఆవశ్యకతలను తీర్చుకోవచ్చు. లేక మేము ఇప్పుడు చెప్పే ఏ మంత్రమైనా సరే 1,00,000 జపం పూర్తి చేసి పురస్కరణ విధులు గావించి విజయదుర్గనే మన దేవతగా ప్రతిష్ఠింపజేసుకోవచ్చు. గురువు వద్ద నుండి మంత్రం తీసుకొని చేసుకోవచ్చు. లేదా తల్లిదండ్రుల నుండి పురుషులు, భర్త వద్ద నుండి భార్య ఈ మంత్రము గైగొని ప్రత్యక్షంగా జపం చేయవచ్చు. విధులు విధానాలన్నీ ముందు ప్రసంగంలో వినండి, అవగాహన పెంచుకోండి. తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఎర్రని వస్త్రములు, ఉత్తర వైపు అభిముఖము మరియు తూర్పు వైపు అభిముఖము, గ్రామ దేవత యొక్క దర్శనములు, శివాలయ అభిషేకములు చేస్తూ ఈ మంత్ర జపములు చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దుర్గతి నాశిని దుర్గా యొక్క మంత్రములు ఎవరు చేస్తారో వారు అవకాశం ఉన్నవారు తమ కన్న తల్లి యొక్క పాదములను స్పర్శిస్తూ నమస్కరిస్తూ, అమ్మా నువ్వు మాకు ఆశీర్వదించు అని చెబుతూ ఆశీర్వాదం పొంది జపములు చేస్తే మీ కన్న తల్లి ఏ రూపంలో ఏ వాక్యములతో మిమ్మల్ని ఆశీర్వదిస్తుందో అది తూచా తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే మీరు మీ యొక్క కన్న తల్లిని దుర్గా రూపంలో స్మరించారు కాబట్టి అఖండమైన ఈ పాలకుంతలన్నిటినీ తన విద్యుత్ కాంతితో ప్రకాశింపజేస్తున్న మూలశక్తి అయిన శ్రీ దుర్గాదేవి మీ మాతృ రూపంలో మీకు ఆశీర్వదిస్తుంది. అది చాలు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ముందు శ్రీ విజయదుర్గ మూల మంత్రము సకల దుర్గతులను నాశనం చేసి దుర్గములను అధిరోహింపజేసి విజయ పరంపరలో మీకు నడిపించగలదు. మంత్రము ఓం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం దుమ్ విజయ దుర్గాయై నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇదే మంత్రము శక్తి బీజమైన మరియు శక్తి యొక్క మూల బీజమైన హ్రీంకారమును జోడించి శక్తిని మరియు విజయములను సకల ఆపదలను నివారణ చేసుకొని విజయ పరంపరలో జీవనం కొనసాగించేందుకు ఈ మంత్రము ఓం హ్రీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం దుమ్ విజయ దుర్గాయై నమః. అదే ప్రకారంగా విద్యలను మరియు జ్ఞానమును పరీక్షలలో ఉత్తీర్ణతను పొందేందుకు, వ్రాత పరీక్షలందు, పోటీ పరీక్షలందు ప్రథమ వరుసలో నిలిచేందుకు ఈ మంత్రము చేసి అతి సునాయాసంగా ప్రతిఫలములు పొందగలం. మంత్రము ఓం ఐం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం ఐం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం ఐం దుమ్ విజయ దుర్గాయై నమః.
అదే ప్రకారంగా శక్తిని, జ్ఞానమును మరియు విజయమును పొందేందుకు ఈ మంత్రము జపం చేసి అతి సునాయాసముగా ఫలితములు పొందగలం. మంత్రము ఓం హ్రీం ఐం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం ఐం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం ఐం దుమ్ విజయ దుర్గాయై నమః. అదే ప్రకారంగా దుర్గతులను నాశనం చేస్తూ విజయ పరంపరలో పయనిస్తూ ఐశ్వర్యయుక్తంగా జీవించేందుకు ఈ మంత్రమును మనం ముందు చెప్పే విధంగా జపం చేసుకోవచ్చు. మంత్రము ఓం శ్రీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం దుమ్ విజయ దుర్గాయై నమః. అదే ప్రకారంగా దుర్గతులను నాశనం చేసి దుర్గములను అధిరోహిస్తూ శక్తిని, ఐశ్వర్యమును ప్రసాదించే ఈ మంత్రము మనం ముందు చెప్పే విధంగా జపం చేసి శక్తిని, దుర్గాదేవత యొక్క అనుగ్రహమును, విజయ పరంపరను కొనసాగిస్తూ ఐశ్వర్యయుక్తంగా జీవనం కొనసాగించగలం. ముందు చెప్పే విధానాలన్నీ వర్తిస్తాయి. ఈ మంత్రం కూడా జపం చేసి మనం మన కామ్యములను తీర్చుకోవచ్చు. మంత్రము ఓం హ్రీం శ్రీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం దుమ్ విజయ దుర్గాయై నమః. అదే ప్రకారంగా ఇప్పుడు చెప్పబోయే మంత్రము సంసారిక వడంబడికలకు లోబడి ఉంటుంది. భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు ఆకర్షణగా ఉండాలన్నా, లేక ఇష్టపడిన వారితో జీవితం పంచుకోవాలన్నా, సంసారిక జీవితము సుఖమయం కావాలన్నా, సంసార జీవితం విజయ పరంపరలో పరుగులు తీయాలన్నా ఈ మంత్రము చేసి అతి సునాయాసముగా పొందగలం. మంత్రము ఓం క్లీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం క్లీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం క్లీం దుమ్ విజయ దుర్గాయై నమః. అదే ప్రకారంగా సంసారంలో వస్తూ సంసార జీవితంలో సకల సుఖములను భోగములను అనుభవిస్తూనే శక్తిని మరియు విజయ పరంపరను పొందేందుకు ఈ మంత్రము చేసి అతి సునాయాసంగా పొందగలం. మనం శక్తివంతులుగాను, ధీరులుగాను, వీరులుగాను సమాజంలో గుర్తింపు పొందుతూనే సకల సమస్యలను తీర్చుకుంటూనే భౌతికంగా వచ్చే సాంసారిక సుఖములన్నీ అనుభవిస్తూ ఆనందమయమైన జీవితమును గడపగలం. మంత్రము ఓం హ్రీం క్లీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్లీం దుమ్ విజయ దుర్గాయై నమః. దివ్యాత్మ స్వరూపులారా, అదే ప్రకారంగా మన హైందవ సనాతన ధర్మ విధులలో జపాది నియమములలో వస్తున్న పంచబీజములను అమర్చి సంపుటీకరణ చేసిన మహామంత్రము. ఈ మంత్రము చేయడం వలన సర్వ విధములైన కోరికలు తీరడంతో పాటు సర్వ శ్రేయస్కరములు, సకల విధములైన విజయములు ఈ ఒక్క మంత్రంతోనే పొందవచ్చు. ఇంతకు ముందు కూడా ఈ పంచబీజముల కోసం చాలా ప్రసంగములు చెప్పి ఉన్నాం. ఈ పంచబీజములతో చేయబడిన ఈ మంత్రము మహాశక్తివంతమైన సకల మనస్కామ్య పూర్ణమైన మంత్రంగానే చెప్పుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ ఒక్క మంత్రము చేసి సకలము పొందవచ్చు. మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం క్లీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం క్లీం దుమ్ విజయ దుర్గాయై నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం క్లీం దుమ్ విజయ దుర్గాయై నమః.
దివ్యాత్మ స్వరూపులారా, ఇదే ప్రకారంగా విజయదుర్గ యొక్క మంత్రములు మనకు తెలిసి 356 మంత్రములు ఉన్నాయి. ఇప్పుడు మీకు కొన్ని మాత్రమే అందిస్తూ ఉన్నాము. ఇదే పరంపరలో, ఇదే ప్రవాహంలో పంచబీజములు అనులోమ విలోమతో చేయబడిన మహత్తరమైన శక్తివంతమైన మహామంత్రము. ఈ మంత్రము సర్వ పరవిద్యలను ఛేదింపగలదు మరియు సకల కామ్యములను తీర్చగలదు. ఏదైనా ఒక మంత్రములో బీజములు అనులోమ విలోమాల ఎందుకు పెడతారు అంటే, ఒకవేళ బీజాక్షరములతో చేయబడిన మంత్రము ద్వారా కాని పని కూడా తప్పనిసరి కావాలి అన్నప్పుడే విలోమలో మంత్రములు బీజములు పెట్టడం ఉంటుంది. ఇంతకు ముందు చాలా ప్రసంగాల్లో ఈ విషయాలను చెప్పి ఉన్నాం. లోమ విలోమ బీజములతో చేయబడిన మంత్రము మనం ఏ పని చెప్తే అది తప్పనిసరి కావాలి అని ఒక డిమాండ్, ప్రభావవంతమైన ఒత్తిడి చేస్తూ చేసే మంత్రముగానే పరివర్తన చెందుతుంది. అటువంటిది ఇప్పుడు పంచాక్షరి లోమ విలోమ మంత్రము అందిస్తున్నాను. చేసి సకల విధములైన శ్రేయస్సులు పొందగలరు. మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం క్లీం దుమ్ విజయ దుర్గాయై క్లీం శ్రీం హ్రీం ఐం నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం క్లీం దుమ్ విజయ దుర్గాయై క్లీం శ్రీం హ్రీం ఐం నమః. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం క్లీం దుమ్ విజయ దుర్గాయై క్లీం శ్రీం హ్రీం ఐం నమః. దివ్యాత్మ స్వరూపులారా, విజయ దుర్గా అంటేనే విజయములను చేకూర్చున్నది, సకల దురితములను నాశనం చేయనది, దుర్గతులను వినాశనం చేయగల మహాదుర్గ, మనలను దుర్గములను అధిరోహింపజేయగల మహాదుర్గ. ఆమెయే విజయదుర్గగా మన వద్దకు వచ్చి మనలను విజయ పరంపరలో నడిపించేందుకు, ఒక తల్లి తన కొడుకుని వీరునిగా ధీరునిగా తీర్చిదిద్దేందుకు ఎటువంటి ఆలోచనతో బాధ్యతతో ప్రవర్తిస్తుందో అదే ప్రకారంగా శ్రీమాత కూడా ప్రవర్తిస్తుంది. దానికంటే ఎక్కువగానే బాధ్యత చూపిస్తుందే తప్ప అమ్మలో ఎటువంటి లోపమైతే ఉండదు. ఏమైనా లోపములు ఉంటే మన యొక్క సాధన, ఉచ్చారణ లేక చేయు పరివేశము, మన చుట్టూ ఉండే పరివార దోషములే తప్ప శ్రీమాత యొక్క దోషం అనేదే ఎవ్వరూ ఏనెత్తి చూపించజాలరు. ఎందుకంటే ఆమె ఎవ్వరికి కూడా రుణపడి ఉండదు. ఎవరు చేసిన దానికి తక్షణమే ఫలితం ఇచ్చే ఏకైక మాత శ్రీమాత. ఆమెను మనము దుర్గగా, చండిగా, మనకు తెలిసిన వివిధ రకాలుగా మనం ఆరాధన చేస్తున్నాం. మనకు తెలిసింది గోరంత, అమ్మ ఉన్నది కొండంత. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఎటువంటి అపోహలకు గురి కాకుండా శుద్ధమైన హైందవ సనాతన ధర్మం యొక్క విధులను నిర్వర్తిస్తూ మన పూర్వుల యొక్క పితృల యొక్క గౌరవమును కాపాడుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే మన బాధ్యతగా భుజమునకు ఎత్తుకొని మన సమస్యలను మనం పరిష్కారం చేసుకోవడంతో పాటు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలుస్తామని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.